ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పుడు కూడా ఈ యొక్క గజ దొంగల పార్టీ ఏదైతే 5 సంవత్సరాల్లో 30-40 సంవత్సరాలకి తీసుకెళ్లారో వాళ్ళు మళ్ళా మొన్న కార్యక్రమం చేశారు. ఏదో కార్యక్రమం నియోజకవర్గంలో 50 మందో 60 మందో 70 మందో నిరుద్యోగులు ఉంటారు. రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే అభివృద్ధిని కాంక్షించరో, ఎవరైతే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేరు. ఎందుకంటే ప్రాంతం బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, భావితరాలు బాగుండాలని చెప్పి ఆలోచనతో పనిచేసే కూటమి ప్రభుత్వం. మేము కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి తప్పకుండా. ఏదైతే వెనుకబడతనం మనం ఉన్నాయో అన్నీ కూడా, అంటే రోడ్లు అవ్వచ్చు, నీళ్ళు అవ్వచ్చు, వైద్య పరంగా అవ్వచ్చు, విద్యాపరంగా అవ్వచ్చు, పెట్టుబడుల ద్వారా అవ్వచ్చు. ఏదైతే రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు 175 ఎంఎస్ఎంఈ పార్కులు కావాలంటే మన దగ్గర అలాంటి ల్యాండ్ కూడా లేదు ఇలా ఈ ప్రాంతాల్లో. తప్పకుండా దానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి చేయాలి తప్పనితో మనం పనిచేస్తాం. అలాంటి ఇస్తే సలహాలు ఇవ్వాలి లేదా కూర్చోవాలి. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు స్కాములతో పాటు గత 5 సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి ఇంకా అలాంటి నడుస్తాయంటే ఒప్పుకునేది లేదు. మనం చూసాం మొన్న ఈ ప్రాంతానికి, తెనాలి ప్రాంతానికి గంజాయి బ్యాచ్ ఎవరైతే పోలీసుల్ని గంజాయి మత్తులో కొట్టారో అలాంటి వాళ్ళని ప్రారంభించడానికి వచ్చాడు. కానీ ఎప్పుడు కూడా పేదవాడికి కానీ, ముఖ్యంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఎలాంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది వచ్చినా ఎప్పుడు కూడా పరామర్శించలేదు. ముఖ్యంగా మన ప్రాంతంలో అమర్నాథ్ గౌడ్ చనిపోతే అసలు దాని గురించి ఆలోచన కూడా ఎప్పుడూ లేదు. ఇంకా అది పోగా చంపిన వాళ్ళని తొందరగా బయటకు తీసుకురావడానికి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేశారు. అంటే వారి పరిపాలనకి మన పరిపాలనకి ఉన్న వ్యత్యాసం నేను చెప్తా ఉన్నాను. ఈ యొక్క 300 రోజులు అవ్వచ్చు దాదాపు, అంటే యాక్టివ్ సంవత్సరం అయినప్పటికీ కూడా యాక్టివ్ గవర్నమెంట్ వచ్చింది అంటే అన్ని లైన్లో పడిన తర్వాత 300 రోజులు, అంటే 300 రోజులు 300 మంచి కార్యక్రమాలు చేసి ఉంటాం. ప్రతిరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి ఏదో ఒకటి ఇటు కార్యక్రమం చేయాలని తప్పనితో పనిచేస్తాను. ఒక నియోజకవర్గం ఈరోజు దాదాపు 10 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. అంటే దాదాపుగా ప్రతిరోజు కూడా ఒక చెక్కు విధంగా, 2 చెక్కుల విధంగా అట్లా దాదాపు 10 కోట్ల రూపాయలు విలువ చేసే చెక్కులు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇచ్చారు. అంటే అది పేదవాళ్ళ పట్ల ఉన్నటువంటి ఒక ఆప్యాయత, ప్రేమ, అనురాగం, ఒక ఇదనమాట. అంతేకాకుండా P4 అని చెప్పేసి అంటే వినటానికి అందరూ ఏంట్రా బాబు అనుకుంటారు. కానీ అంటే ఈ యొక్క వ్యత్యాసం, కులాల మధ్య వ్యత్యాసం పోతేనే సమాజం బాగుంటుందని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పారు. అలాగే ఈ యొక్క ఆర్థిక వ్యత్యాసాలు పోతే తప్పకుండా భవిష్యత్తు బాగుంటుందని చెప్పే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఎన్నో ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ధనికులుగా ఉంటే ధనికులు డబ్బు తీసి ఇచ్చేయమని కాదు, కింద వారికి వారి కాలు మీద నిలబడే విధంగా ఒక మంచి ఆలోచనతో దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే దిశగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తారు. అభివృద్ధి కూడా మాలు మూల దాకా కొంచెం సమయం పడుతుంది, ఒకేసారి అన్నీ చేయలేము.
రోడ్లు మనం చూసాం కదా, 5 సంవత్సరాలు ఎక్కడ ఒక చిన్న పని కూడా చేయలేదు. ఈరోజు మనం మొత్తం ప్రతి నియోజకవర్గాల్లో రోడ్లు పనిచేస్తా ఉన్నాం కదా, అన్నీ 100% ఇప్పుడే అన్నీ అవ్వవు. గుంటలు పూడుస్తున్నాం, పూర్తి రోడ్లు వేయాలంటే ఎందుకంటే వాళ్ళు అలా నష్టపరిచారు కాబట్టి, వాళ్ళంతా అన్యాయం చేశారు కాబట్టి కొంచెం సమయం పడుతుంది. తప్పకుండా రాష్ట్రాన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన ఉందో దాని దిశగా పూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా పనిచేస్తారు. రాబోయే రోజుల్లో యువతకి అలాగే ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ఆర్థికంగా స్థిరపడే విధంగా ఎన్నో ఏదైతే కార్యాచరణ చేస్తున్నారో అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క వర్గానికి కూడా మీకు రైతులు అవ్వచ్చు, ఎందుకంటే మనం చూసాం ఇప్పుడు కూడా ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు లేకుండా ఇంత ఇంత స్పీడ్గా, ఎందుకంటే ఈల్డ్ కూడా పెద్దగా వచ్చింది ఈసారి. ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. తప్పకుండా ప్రతి ఒక్క గింజ కూడా కొనడానికి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది, తప్పకుండా కొంటారు. అలాగే ఏదైతే ఇరిగేషన్ మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. లింకేజ్ ఆఫ్ రివర్స్ కూడా పెద్ద ఎత్తున చేస్తాం. దాని ద్వారా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా రైతు అనే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా పూడికలు తీయలేదు. ఇప్పుడు పూడికల పని కూడా ఫాస్ట్. మేము కూడా మీ ద్వారా తెలియజేసేది అంటే ఎక్కడెక్కడ రాష్ట్రంలో ప్రతి ఒక్క నీటి తీరు అధ్యక్షులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ వర్షాలన్నీ కూడా పూర్తిగా పడే లోపలే అయితే ఇరిగేషన్ కెనాల్స్ అన్నీ కూడా మన పుడికలు తీయాలో లేకపోతే తూటికాటు చేయాల్సిన అన్నీ కూడా.